గంగమ్మ జాతర వాయిదా సంప్రదాయ విరుద్ధమని పునఃపరిశీలన చేయాలని Tirupati ఎన్నికల రిటర్నింగ్ అధికారి, నగరపాలక సంస్థ కమిషనర్కు, జిల్లా కలెక్టర్కు రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర వాయిదా నిర్ణయంపై దేవాదాయ శాఖ, పోలీస్, నగరపాలక సంస్థ తరతరాలుగా అమ్మవారి విశ్వరూపాన్ని తయారు చేసే Tirupati విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులతో, మట్టిని తీసుకువచ్చే కుమ్మరి వాళ్లతో, వేదికను తయారు చేసే వడ్రంగితో సహా అవిలాలలోని గ్రామ పెద్దలు, కైకాల వంశస్థులతో, Tirupati లోని స్థానిక భక్తులతో వెంటనే జిల్లా కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులు, నగరపాలక సంస్థ కమిషనర్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి స్థానికుల ఆలోచనలను, సూచనలను పరిగణలోనికి తీసుకుని ఏకాభిప్రాయంతో జాతర నిర్ణయం తీసుకోవాలని ప్రకటించాలన్నారు. Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతరను ఎన్నికల కారణంగా వాయిదా వేస్తున్నట్లు ఆలయ ఈవో ఎవరి ఆదేశాల మేరకు వాయిదా నిర్ణయం తీసుకున్నారో స్థానిక భక్తులకు సమాధానం చెప్పాలన్నారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు వందల సంవత్సరాల చరిత్ర ఉందని, ఆనవాయితీ ప్రకారం అవిలాల చాటింపుతో Tirupati జాతర ప్రారంభమవుతుందని, తరతరాలుగా జరుగుతున్న గంగమ్మ జాతర సంప్రదాయానికి మంగళం పాడేలా ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం మహాపచారమని తెలియజేశారు. ప్రపంచ దేశాల్లో కరోనా వైరస్ కారణంగా జనజీవనం పూర్తిగా స్తంభించిపోయిన సమయంలో సైతం ఆనవాయితీ ప్రకారం తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలను, గంగమ్మ జాతరను ఏకాంతంగా నిర్వహించారన్న విషయాన్ని అధికారులు గుర్తించి సంప్రదాయం ప్రకారం ఎన్నికలతో సంబంధం లేకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు నడుమ యథావిధిగా Tirupati ప్రజల గ్రామదేవత, పిలిస్తే పలికే తల్లి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరను నిర్వహించాలన్నారు. ప్రపంచ యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు వస్తే వాయిదా అనివార్యమనిపిస్తే సంప్రదాయ పండుగలను ఏకాంతంగా కైంకర్యాలను జరిపించి ప్రాయశ్చిత్తం చేసి వేరే రోజుల్లో ఉత్సవాలు చేసుకునే అవకాశం ఉందని, మరి అలాంటి పరిస్థితుల్లో Tirupati లో లేవని ఎన్నికలకు గంగమ్మ జాతరకు ముడిపెట్టి వాయిదా వేసే అనాలోచిత నిర్ణయాన్ని విరమించుకోవాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఉగాది, శ్రీరామనవమి, రంజాన్ లాంటి అనేక పండుగలు ఊరు వాడలో నిర్వహించారని, భద్రాచలంతో పాటు ప్రతి శ్రీరాముని దేవాలయంలో ఎంతో వైభవంగా కళ్యాణాలు జరిగాయన్నారు. ఏపీలో రాబోయే రోజుల్లో వినాయక చవితి, దసరా, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎలక్షన్లు వస్తే అప్పుడు ఇలానే వాయిదా వేస్తారేమో అన్న అనుమానాలు హిందూ భక్తుల్లో కలుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గంగజాతర విషయంలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే స్థానిక అమ్మవారి భక్తుల నుంచి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రభుత్వ అధికారులను, అధికార పార్టీ నాయకులను నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు.
Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరని వాయిదా వేస్తున్నామని చెప్పని అధికారులు ప్రకటించడం సాంప్రదాయ విరుద్ధమండి. ఈరోజు Tirupati ప్రజలకు గ్రామ దేవత, పిలిస్తే పలికే దేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి. తరతరాలుగా ఆనవాయితీగా సాంప్రదాయంగా మే నెలలో జాతరని జరిపిస్తూ వస్తున్నారు మన పూర్వీకులంతా. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని చెప్పని, ఎన్నికల సందర్భంగా బందోబస్తు కల్పించలేమని చెప్పని ఈరోజు జాతరని ఏకంగా వాయిదా వేయడం అనేది భక్తుల మనోభావాలని దెబ్బతీస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా దేవాదాయ శాఖ అధికారుల్ని, అయ్యా మీరు ఎవరితో సంప్రదించి ఈ నిర్ణయాన్ని ప్రకటించారు? నేను ఒకటే స్థానికుడిగా, అమ్మవారి భక్తుడిగా డిమాండ్ చేస్తున్నాను.
ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఎన్నికల అధికారిగా ఉన్నారో, జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో వాళ్ళని కలిసి మేము అర్జీ ఇస్తాము. దయచేసి మీరు పునః పరిశీలన చెయ్యండి, గంగమ్మ జాతరని వాయిదా వేయకండి. ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి సాంప్రదాయం, అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. గంగమ్మ జాతరకి అవిలాలకి అనుబంధం ఉండాలి. అక్కడి నుంచి పసుపు కుంకుమ సారి తీసుకొస్తారు. అవిలాలలో చాటింపు జరిగిన తర్వాత Tirupati లో గంగమ్మ జాతర ప్రారంభమవుతుంది. మరి ఇక్కడ నిలిపేస్తే అవిలాల జాతర పరిస్థితి ఏమిటి? కాబట్టి దయచేసి అధికారులు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దండి. నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా, మీరు అధికారులకి సూచనించి చీఫ్ సెక్రటరీ ఉన్నారు. ఈరోజు గంగమ్మ జాతర అంటే రాయలసీమకే తలమానికమండి. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం కూడా గంగమ్మ జాతరలో పాల్గొంటారు. దానికి ఎన్నికలకి ముడిపెట్టద్దండి. ఎన్నికలు సజావుగా జరుగుతాయి దాని పాటికి అది. ఈరోజు కరోనా వచ్చింది, 2 సందర్భాలు, 2 సంవత్సరాలు. ఆ రోజు కూడా ఏకాంతంగా గంగమ్మ జాతరని నిర్వహించారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కైంకర్యాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు కేవలం ఎన్నికల్ని బూచిగా చూపించి మీరు జాతరని వాయిదా వేసేస్తామని చెప్పి ప్రకటించే హక్కు, అధికారం ఎవరిచ్చారండి మీకు?